Hi friends, welcome to my channel. ఈ వీడియోలో కొరమేను ఇగురు ఎలా వండుకోవాలి అనేది చూపిస్తాను. ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరికైనా కొత్త వాళ్ళకి చేసి పెట్టినా చాలా బాగుంది అనకుండా ఉంటారు. ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కొరమేను శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకోవాలి. మనం ఎప్పుడు తెచ్చుకున్న కొరమేనులు లైవ్ కొరమేను మాత్రమే తెచ్చుకోవాలి. కొద్దిగా కల్లుప్పు, మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం అనేది వేసుకున్నాను. మిగిలిన హాఫ్ టీ స్పూన్ అనేది మనం కర్రీలో వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, అంటే నేను లవంగం దాల్చిన చెక్క నూరుకు పెట్టుకుంది ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకుని బాగా మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వెడల్పాటి దాకా అంటే చేపల దాకా ఉంటుంది కదా, ఆ దాకలో అయితేనే మనకి ముక్క అనేది ఒకదాని మీద ఒకటి పడకుండా బాగుంటుంది. కూర అనేది టేస్టీగా కూడా వస్తుంది, విరిగిపోకుండా ఉంటుంది. ఒక యాభై గ్రాముల వరకు ఆయిల్ అనేది వేసుకున్నాను. లవంగం దాల్చిన చెక్క అనేది కూడా కొద్దిగా వేసుకోండి. ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర అనేవి కట్ చేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో వేసుకుని ఆనియన్స్ని కొద్దిగా రంగు అనేది రానివ్వండి. తర్వాత ఇందులో మనం మనం అందులో కొంచెం అనేది ఉప్పు వేసాం కదా, మిగిలిన రుచికి సరిపడినంత మిగిలిన ఉప్పు అనేది ఇందులో వేసుకోవాలి. ఇంకొక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు ఇందులో అనేది మనం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక చిటికెడు పసుపు అనేది వేసుకుని మనం ఈ ఉల్లిపాయల్ని బాగా వాటికి పట్టేంత వరకు మనం కలుపుకోవాలి. మా ఇంట్లో ఎప్పుడు మేము చుట్టాలనేది వచ్చినా మేము నాన్ వెజే ప్రిపేర్ చేసి పెడతాము. ఎందుకంటే వాళ్ళు నాన్ వెజ్ తిని చాలా బాగుంది చాలా బాగుంది అంటారు. ఆ ఆనందం కోసమైనా ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడైనా సరే మేము వెళ్ళి నాన్ వెజే తీసుకొచ్చి వండి పెడతాము. దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం కూడా మనం యాడ్ చేసుకోవాలి. అందులో ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుందాము. ఇందులో మిగిలిన హాఫ్ టీ స్పూన్ అనేది వేసుకోవాలి. అందులో వేస్తేనే మనకి ఆ ముక్కకు అనేది ఎక్కుతుంది. ఈ కారం అనేది వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న ఈ చేపల ముక్కలు అనేవి ఆయిల్ అనేది వేసుకోవాలి. ఒకదాని పక్కన ఒకటి అనేది వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి అనేది వేయకూడదు. ఎందుకంటే మనకి అది ఆయిల్ అనేది వేగాలన్నమాట. అప్పుడే దానికి కూర టేస్ట్ అనేది వస్తుంది. అలా ఒకదాని పక్కన ఒకటి అనేది వేసుకుని ఒక వైపున ఒక టూ మినిట్స్ వరకు మనం ఆయిల్లో వేగనించాలి. ఆ టూ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ ముక్కని ప్రతి ముక్కని కూడా మనం ఇలా రివర్స్లో తిప్పి మళ్ళీ వన్ మినిట్ వరకు మనం దాన్ని వేయించాలన్నమాట. అప్పుడే ముక్క అనేది చాలా టేస్టీగా లోపల కూడా మనకి పట్టించిన మసాలా అనేది ఎక్కి చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఎప్పుడూ యాక్చువల్గా నాన్ వెజ్ వండుకుంటూనే ఉంటాము. ఎందుకంటే ముక్కలేందే ముద్ద దిగదంటారు కదా, అలా మేము తింటూ ఉంటాము. మాకు ఇక్కడ నాన్ వెజ్ అనేది బాగా దొరుకుతూ ఉంటుంది. ఇళ్ళమ్మటైతే వస్తూ ఉంటాయి పచ్చిరొయ్యలు, కొరమేన్లు, బొచ్చెలు, బొమ్మిడాయలు, ఎండి చేపలు, పచ్చి చేపలు, ఎండి రొయ్యలు అన్నీ వస్తూనే ఉంటాయి. అవి మేము ఎప్పుడు వండుకుని తింటూనే ఉంటాము. చాలా టేస్టీగా ఉంటాయి. అందుకే ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా కానీ మేము నాన్ వెజే వండి పెడుతూ ఉంటాము. కొద్దిగా అనేది వాటర్ వేసుకోండి. మనకి హాఫ్ గ్లాస్ వరకు మాత్రమే వాటర్ వేసుకోండి. ముక్క చూసారు కదా, అంతవరకు వాటర్ అనేది వేసుకుని ఒక టెన్ మినిట్స్ వరకు మాత్రమే ఉడికించండి. ఎక్కువసేపు చేప అనేది ఉడికితే మనకి మెత్త మెత్తగా అయిపోయి టేస్ట్ అనేది ఉండదు. ఒక టెన్ మినిట్స్ కన్నా ఎక్కువ అవసరం లేదు. టెన్ మినిట్స్ మాత్రమే ఉడికించి ఇది ఆయిల్ అనేది కొంచెం మనకి పైకి కక్కుతున్నప్పుడు కొత్తిమీర అనేది యాడ్ చేసుకోండి. కొత్తిమీర అనేది వేసిన తర్వాత కూడా వన్ మినిట్ అనేది మనం స్టవ్ మీద ఉంచితే ఆ కొత్తిమీరలో ఉన్న ఆ ఫ్లేవర్ కూడా ఆ కర్రీకి అనేది ఎక్కి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఇలా కర్రీ ప్రిపేర్ చేసుకుని నాకు కామెంట్ చేయండి ఎలా ఉందనేది. ఈ వీడియో చూసినందుకు thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.